ఎన్టీఆర్ కోసం రంగంలోకి దిగిన నారా భువనేశ్వరి. నారా భువనేశ్వరి ఇప్పుడు మాత్రం జూనియర్ ఎన్టీఆర్ కోసం రంగంలోకి దిగడం మాత్రమే కాకుండా ఎంతగానో ఫైర్లు ఉందట నందమూరి బాలకృష్ణ గారిపై. మరి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలు తెలుసుకున్నటువంటి ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా ఆఖరికి నారా భువనేశ్వరి గారు మాత్రం ఇలా సపోర్ట్ చేయడం చాలా సంతోషకరం. ఎన్టీఆర్ గారికి ఎవరు లేరని, ఫ్యామిలీ అంతా కూడా ఆయన్ని దూరం పెడుతుందని, ఎవరు పడితే వారు ఇలా ఇష్టం వచ్చినట్లుగా ఎన్టీఆర్ గారిని అవమానించడం అసలు కరెక్ట్ కాదు అంటూ అభిమానులు సైతం ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. నందమూరి బాలకృష్ణ గారు ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగింపు చేయడంపై ప్రతి ఒక్క ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ కూడా బాధలో ఉన్నారని చెప్పాలి. ముఖ్యంగా ఎన్టీఆర్ కూడా దీనికి సంబంధించి స్పందిస్తూ ఎవరేమనుకున్నా నేనేంటో నా వ్యక్తిత్వం ఏంటో నాకు తెలుసు అంటూ సమాధానం ఇచ్చినప్పటికీ ఆయనకంటూ ఒక మంచి తోడు ఉంటే ఫ్యామిలీ పరంగా బాగుంటుంది అంటూ అందరూ ఆశించారు. మరి ఆశించినట్లుగానే నారా భువనేశ్వరి గారు ఇప్పుడు ఏకంగా ఎన్టీఆర్ కోసం రంగంలోకి దిగారట. మరి ఆమె మాట్లాడుతూ, నందమూరి బాలకృష్ణ గారు నా అన్నయ్య చెప్పుకోవడానికి నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఎంత కాదనుకున్నా జూనియర్ ఎన్టీఆర్ నందమూరి బిడ్డ, అన్న హరికృష్ణ గారి కొడుకు. అలాంటి నేపథ్యంలో ఆయన ఫోటోని ఇలా తొలగించడం మాత్రం అసలు కరెక్ట్ కాదు. ఒకవేళ కుటుంబ కలహాల పరంగా ఏదైనా గొడవలు ఉంటే అవి కేవలం ఇంట్లో మాత్రమే చూసుకోవాలి, కానీ ఇలా ప్రపంచమంతా తెలిసేలాగా బహిరంగంగా బయట ఫ్లెక్సీలు తీపించడం అసలు కరెక్ట్ కాదు. జూనియర్ ఎన్టీఆర్ గారికి ఈ విషయంలో నేను ఫుల్గా సపోర్ట్ ఉంటాను అంటూ నారా భువనేశ్వరి వ్యాఖ్యలు చేసిందట. మరి ఈ వ్యాఖ్యలు విన్న ప్రతి ఒక్కరూ కంగు తింటున్నారట నారా ఫ్యామిలీ మెంబర్స్, అలాగే నందమూరి ఫ్యామిలీ మెంబర్స్.